రండి తరలిరండి. వైస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు గౌరవ శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు మేరకు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం అవలంబిస్తున్న రైతు వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా అన్నదాతలకు మద్దతుగా 9/9/2025 మంగళవారం రోజున పలాస డివిజన్ స్థాయిలో మాజీ మంత్రి వర్యులు డాక్టర్ సిదిరి అప్పలరాజు గారు ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ శ్రేణులు, రైతులు మరియు వివిధ వర్గాల ప్రజలతో కలిసి జరుగుతున్న ఎరువుల బ్లాక్ మార్కెట్పై అన్నదాత పోరు రైతులకు బాసటగా వైఎస్ఆర్సీపీ అనే కార్యక్రమం పలాసల కాశీబుగ్గలో నిర్వహించడం జరుగుతుంది. కావున అన్నదాత పోరు కార్యక్రమం విజయవంతం చేయడం కోసం పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీ పరిధిలో వైస్సార్ కాంగ్రెస్ పార్టీ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో వివిధ వార్డుల్లో వైఎస్ఆర్సీపీ నాయకులు మరియు రైతులతో కలిసి అన్నదాత పోరు పోస్టర్ ఆవిష్కరణం చేయడం జరిగింది. అనంతరం కాశీబుగ్గ వైఎస్ఆర్ కూడలి వద్ద కూడా అన్నదాత పోరు పోస్టర్ ఆవిష్కరించడం జరిగింది. అన్నదాత పోరు కార్యక్రమంలో పట్టణ పరిధిలో ఉన్న 31 వార్డులకు చెందిన వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు మరియు రైతులు పాల్గొని విజయవంతం చేయాలని కోరడం జరిగింది.
ఈరోజు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి సుమారు 15 నెలలు కావస్తుంది. ఈ 15 నెలల కాలంలో రైతులకి అన్నింటా అన్యాయమే చేస్తుంది ప్రభుత్వం. ఎందుకంటే ఏ పంట వేసినా గిట్టుబాటు లేదు. ఈరోజు ఉల్లి గిట్టుబాటు లేదు, టమాటా గిట్టుబాటు లేదు, ధాన్యానికి గిట్టుబాటు లేదు, అలాగే పొగాకు గిట్టుబాటు లేదు. అలాగే ఏ పంట పచ్చిమిరప తీసుకోండి, ఏ పంట తీసుకోండి, ఈ ప్రభుత్వం గిట్టుబాటు ధర కల్పించట్లేదు. అలాగే పోనీ రైతులు ఏదో చేసి పంట పండిస్తామంటే ఎరువులు కూడా అందించట్లేదు. ఎంత దుర్మార్గం అంటే జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ ఉండేటప్పుడు ఆర్బీకేలు పెట్టి రైతులకి ఇంటి వద్దకే ఎరువులు అందించారు ఆ రోజు. ఈ రోజు పరిస్థితి ఎలా ఉందో చూడండి. రైతులు ఈ రోజు ఇక్కడ మన పలాస ప్రైవేటు ఎరువుల దుకాణం దగ్గరికి వెళ్తే రైతులు ఉదయం 6 గంటల నుండి పడిగాపులు కాస్తున్న ఒక్క ఎరువు బస్తా అందించలేకపోతుంది ప్రభుత్వం. మరి అలాంటి ప్రభుత్వం, రైతుకి ఎరువు ఇవ్వలేని ప్రభుత్వం ఉంటే ఎంత పోతే ఎంత అనేది మా వైఎస్ఆర్ గవర్నమెంట్, ఈ వైస్సార్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు ప్రశ్నిస్తుంది. దానికి సంబంధించి రేపు అన్నదాత పోరు అనే కార్యక్రమం నిర్వహిస్తుంది వైస్సార్ కాంగ్రెస్ పార్టీ. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఆర్డీఓ ఆఫీసు వద్ద వినతి పత్రం ఇచ్చే కార్యక్రమం ఉంది. అలాగే రేపు మన పలాస డివిజన్లో ఇచ్చాపురం పలాస నియోజకవర్గం రైతాంగం, వైస్సార్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అందరూ కూడా రైతులకు మద్దతుగా రేపు ఇదే వైఎస్ఆర్ బొమ్మ నుండి పలాస ఆర్టీసీ కాంప్లెక్స్ వరకు ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. తదుపరి ఆర్డీఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. దీని అంతటిని కూడా రైతులు అర్థం చేసుకున్నారు. ఈరోజు ప్రభుత్వాన్ని ఈ ప్రభుత్వాన్ని గెలిపించి ఏ విధంగా నష్టపోయామనేది రైతులు ఈరోజు తెలుసుకున్నారు. కాబట్టి ఈ ప్రభుత్వం తక్షణమే స్పందించి రైతులకు వెంటనే ఎరువులు అందించాలని, అలాగే రైతులందరూ కూడా ఏకమయ్యి ఈ ప్రభుత్వం మెడలు వంచి రైతులకు న్యాయం చేసుకునే అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి రైతు సోదరులందరూ కూడా రేపు ఈ ర్యాలీకి పాల్గొని విజయవంతం చేయాలని వైస్సార్ కాంగ్రెస్ పార్టీ పలాస నియోజకవర్గం తరఫున మేమందరం కూడా కోరుకుంటున్నాం.